గన్స్ లో బుల్లెట్ లా, news లో ఫైర్ లా! ఇదే YK forty seven. నేను మీ మహిజా. నారా లోకేష్ అగ్రికల్చర్ టూర్ నుంచి Karthika Masam ఉత్సవాల వరకు, ఢిల్లీలో డేంజర్ బెల్స్ నుంచి ట్రంప్ చైనాకు మరో హెచ్చరిక వరకు, అల్లు ఫ్యామిలీలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిన కొత్త జంట నుంచి CM Dubai Tour వరకు ఉన్న అప్డేట్స్ తో ఈరోజు మీ YK forty seven ready. Andhra Pradesh వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతికతను ప్రవేశపెట్టి రైతులను బలోపేతం చేసే లక్ష్యంతో మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన ప్రఖ్యాత వెస్ట్రన్ సిడ్నీ యూనివర్సిటీని సందర్శించి వర్సిటీ సీనియర్ ప్రతినిధులు, వ్యవసాయ టెక్నాలజీ పరిశోధకులతో కీలక సమావేశం నిర్వహించారు. ఏపీ వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించేందుకు తమతో కలిసి పనిచేయాలని లోకేష్ వారికి విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన బస్తీ దవాఖానాలు ప్రస్తుతం సమస్యలతో సతమతమవుతున్నాయని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం బస్తీ దవాఖానాలను పట్టించుకోవటం లేదని విమర్శించారు. ఖైరతాబాద్లోని బస్తీ దవాఖానాను కేటీఆర్ సందర్శించారు. అక్కడ వైద్యులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. కృష్ణా జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర ఘన నివాళులర్పించారు. పోలీసుల త్యాగం మరువలేనిదని, సమాజానికి వాళ్లు చేస్తున్న సేవ వెలకట్టలేనిదన్నారు. ఇటీవల కాలంలో పోలీసులపైనే దాడులు జరగటం బాధాకరంగా ఉందన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలన్నారు. పోలీసుల సంక్షేమానికి తన వంతుగా లక్ష రూపాయలు విరాళం అందిస్తున్నానని తెలిపారు. విధి నిర్వహణలో తమ ప్రాణాలను సైతం లెక్కచేయక రేయింబవళ్లు దేశానికి సేవలు అందిస్తున్న పోలీసులే నిజమైన హీరోలని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. కోనసీమ జిల్లా అమలాపురంలోని ఎస్పీ కార్యాలయంలో పోలీసు అమరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. అనంతరం అమరులు వారు అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. పోలీసుల త్యాగాన్ని, వీరోచిత పోరాటాలను స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించటం మన బాధ్యత అన్నారు. కర్నూలు జిల్లాలో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అమరవీరుల స్తూపం దగ్గర పోలీసు అమరులకు శ్రద్ధాంజలి ఘటించి మంత్రి టీజీ భరత్ నివాళులర్పించారు. అమరవీరుల త్యాగం ఎనలేనిదని వారిని స్మరించుకుని మౌనాన్ని పాటించారు. ఈ కార్యక్రమానికి పోలీసు అమరవీరుల కుటుంబాలను ముఖ్య అతిథులుగా ఆహ్వానించి వారిని ఘనంగా సత్కరించారు.
నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలంలో ఇటీవల హత్యకు గురైన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్తున్న పొన్నూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అంబటి మురళిని పోలీసులు అడ్డుకున్నారు. దారకానిపాడు గ్రామం వెళ్లేందుకు అనుమతులు లేవని తెలిపారు. దారకానిపాడు గ్రామాన్ని నిషిద్ధ ప్రదేశంగా ప్రకటించారా అని మురళి ప్రశ్నించారు. ప్రాథమిక హక్కులను అణచివేయొద్దన్నారు. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో దారుణ హత్య చోటు చేసుకుంది. జెడ్పీటీసీకి చెందిన పది ఎకరాల భూమిని గిరిజనులు ఆక్రమించుకున్నారని వైసీపీ జెడ్పీటీసీ వారా నూకరాజు ఆరోపించారు. అయితే ఈ వివాదంపై హైకోర్టు స్టే విధించడంతో అక్కడికి వెళ్లిన నూకరాజుపై గిరిజనులు దాడి చేయడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. నూకరాజు దారుణ హత్యకు పోలీసులే కారణమని బంధువులు ఏరియా ఆసుపత్రి దగ్గర ధర్నా చేపట్టారు. ప్రాణహాని ఉందని ఎన్నోసార్లు పోలీసులకు చెప్పినా పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయం జరిగే వరకు ధర్నా విరమించేది లేదని అంటున్నారు. అనకాపల్లి జిల్లా చోడవరంలో హత్యకు గురైన జెడ్పీటీసీ నూకరాజు కుటుంబాన్ని నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పరామర్శించారు. ఈ హత్యకు ప్రధాన పాత్రధారి పీఎస్ అజయ్ కుమార్ అని మృతుని బంధువులు ఆరోపిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లోపించిందన్నారు. మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలోనే లా అండ్ ఆర్డర్ ఇలా ఉంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటని గుడివాడ అమర్నాథ్ ప్రశ్నించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారాలపై deputy C M Pawan Kalyan serious అయ్యారు. భీమవరం డీఎస్పీ పరిధిలో పేకాట శిబిరాలు పెరిగిపోయాయని, సివిల్ వివాదాల్లో జయసూర్య ఎక్కువగా జోక్యం చేసుకుంటున్నారని ఫిర్యాదులు రావడంతో తన వ్యవహార శైలిపై నివేదిక పంపించాలని పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. అసాంఘిక వ్యవహారాలకు డీఎస్పీ స్థాయి అధికారి అండగా ఉండడాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఖండించారు. పోలీసులు సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకోవద్దని హెచ్చరించారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఉమామహేశ్వర క్షేత్రంలో కార్తీక మాస మహోత్సవాలకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవయో తేదీ వరకు కార్తీక మహోత్సవాలు జరగనున్నాయి. నవంబర్ ఐదున కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష దీపోత్సవం నిర్వహిస్తారు. రాష్ట్రం నలుమూలల నుంచి స్వామివారిని దర్శించుకోవటానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రానున్న ముప్పై ఆరు గంటల్లో వాయుగుండంగా బలపడనుందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడతాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నకిలీ సమాచారం వ్యాప్తిని కట్టడి చేసేందుకు నూతన చట్టాన్ని తీసుకువస్తామని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ప్రకటించారు. ఏ జిల్లా అయినా రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే మత సామరస్యమే ముఖ్యమన్నారు. తప్పుడు సమాచారం వ్యాప్తి చేసేవారిపై, మత సామరస్యాన్ని దెబ్బతీసే వారిపై కేసులు నమోదు చేస్తామని సిద్ధరామయ్య హెచ్చరించారు. దేశ రాజధాని ఢిల్లీలో మళ్లీ డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఇప్పటికే ఢిల్లీలో వాతావరణం పూర్తిగా కలుషితం కాగా దీపావళి పండుగతో వాయు కాలుష్యం మరింత పెరిగింది. ప్రమాదకర స్థాయిలో గాలి నాణ్యత నమోదవటంతో పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రీన్ క్రాకర్స్ కాకుండా రాకెట్లు, బాణసంచా విపరీతంగా కాల్చడంతోనే పూర్తిగా గాలి నాణ్యత కోల్పోయిందన్నారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ త్వరలోనే భేటీ కానున్నారు. దక్షిణ కొరియా వేదికగా ఈ సమావేశం జరగనుంది. ఇప్పటికే చైనాపై యాభై ఐదు శాతం ట్యాక్స్ విధించిన ట్రంప్ తాజాగా మరో బాంబు పేల్చారు. త్వరలోనే చైనాతో అద్భుతమైన ఒప్పందం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఒకవేళ ఒప్పందం విఫలమైతే మాత్రం నూట యాభై ఐదు శాతం ట్యాక్స్ విధిస్తామని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. జపాన్ తొలి మహిళా ప్రధానిగా సనే తకైచి ఎన్నికయ్యారు. జపాన్ పార్లమెంట్ దేశంలోని తొలి మహిళా ప్రధానమంత్రిగా సనే తకైచిని ఎన్నుకుంది. పార్టీలో అంతర్గత విభేదాల కారణంగా జపాన్ ప్రధానిగా ఉన్న షిగేరు ఇషిబా ఇటీవల పదవికి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో అధికార లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షురాలిగా సనే తకైచి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ శుభాకాంక్షలు తెలిపారు. భారత్ జపాన్ల ప్రత్యేక వ్యూహాత్మక ప్రపంచ భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి తకైచితో కలిసి పనిచేయడానికి ఎదురుచూస్తున్నట్లు పేర్కొన్నారు. టెండూల్కర్ ట్రోఫీలో గాయపడిన రిషబ్ పంత్ టీమిండియా రీఎంట్రీ ఖరారైంది. దక్షిణాఫ్రికా ఏ జట్టుతో త్వరలో జరిగే రెడ్ బాల్ సిరీస్కి భారత్ ఏ జట్టుకు రిషబ్ పంత్ కెప్టెన్గా నియమితుడయ్యాడు. ఈ విషయాన్ని బీసీసీఐ అధికారికంగా తెలియజేసింది. అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ రెండు వరకు తొలి మ్యాచ్ జరగనున్నట్లు వెల్లడించింది.
బాలీవుడ్ సీనియర్ నటుడు, దర్శకుడు గోవర్ధన్ ఆస్రాని కన్నుమూశారు. ఆయన వయసు ఎనభై నాలుగు సంవత్సరాలు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆస్రానిని నాలుగు రోజుల క్రితం కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. చికిత్స పొందుతూ ఆయన నిన్న సాయంత్రం తుది శ్వాస విడిచారు. ఆస్రాని మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు, సహచరులు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. కావలి నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సుపైకి లారీ ఎదురుగా రావడంతో డ్రైవర్ ప్రమాదం జరగకుండా కాపాడే ప్రయత్నం చేస్తుండగా బస్సు అదుపు తప్పి బోల్తా పడినట్లు తెలుస్తోంది. బస్సులో తక్కువ మంది ప్రయాణికులు ఉండటంతో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని స్థానికులు తెలిపారు. బాపట్ల జిల్లా సింగరాయకొండలోని ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో మంత్రి డోలా వీరాంజనేయ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుటుంబ సమేతంగా స్వామిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ అర్చకులు స్వామివారి ప్రసాదాన్ని మంత్రికి అందజేశారు. తిరుపతి ఎస్వీ ఆర్ట్స్ హాస్టల్లో చిరుత పులి సంచారం కలకలం రేపుతోంది. ఒక్కసారిగా చిరుత హాస్టల్లోకి ప్రవేశించడంతో విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. అప్రమత్తమైన హాస్టల్ సిబ్బంది వెంటనే ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికకు నామినేషన్ల గడువు నేటితో ముగిసింది. ఈ నియోజకవర్గం నుంచి మొత్తం నూట యాభైకి పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. నామినేషన్ దాఖలు చేయడానికి మధ్యాహ్నం మూడు గంటల వరకు గేటు లోపల ఉన్న వారికి నామినేషన్ దాఖలు చేయడానికి అవకాశం కల్పించారు. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. అక్టోబర్ ఇరవై నాలుగు వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఇచ్చారు. నవంబర్ పదకొండున పోలింగ్ జరగనుండగా పద్నాలుగున ఫలితాలు వెల్లడి కానున్నాయి. తిరుపతిలోని వెంకటేశ్వర గో సంరక్షణశాలలో గోవుల మృతిపై తీవ్ర ఆరోపణలు చేసిన వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యలపై విచారణ నిమిత్తం తమ ఎదుట హాజరు కావాలని ఆ నోటీసుల్లో స్పష్టం చేశారు. భూమన ఆరోపణలపై పూర్తి వివరాలు తెలుసుకునేందుకు విచారణకు సహకరించాలని తిరుపతి వర్సిటీ పోలీస్ స్టేషన్ అధికారులు నోటీసులు అందజేశారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఆయన వాంగ్మూలాన్ని నమోదు చేసుకోనున్నట్లు తెలుస్తోంది.
అమెజాన్ వెబ్ సర్వీసెస్ సేవల్లో అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈ సేవలపై ఆధారపడిన వెబ్సైట్లు, యాప్ సేవలు నిలిచిపోయాయి. ఆ జాబితాలో Snapchat, Zoom, Duolingo, Canva, Signal, Wordle, Pokemon Go వంటి యాప్స్, గేమ్స్ ఉన్నాయి. అలాగే బ్యాంకింగ్ సేవల్లో సైతం అంతరాయం ఏర్పడింది. దాంతో సామాజిక మాధ్యమాల్లో ఫిర్యాదులు వెల్లువెత్తాయి. నర్సీపట్నం ఏపీఆర్ఈఐఎస్ గ్రౌండ్ స్కూల్లో గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పాఠశాలల క్రీడాకారుల ఎంపిక పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ డివిజనల్ స్థాయి క్రీడలను టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ లాంఛనంగా ప్రారంభించారు. బాలికల కబడ్డీ, వాలీబాల్, ఖోఖో పోటీలను ప్రారంభించారు. చదువుతో పాటు క్రీడలు కూడా అత్యంత ముఖ్యమని అన్నారు. క్రీడలు శారీరక దారుఢ్యంతో పాటు మానసిక వికాసానికి దోహదం చేస్తాయని తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఆర్టీసీ బస్టాండు ఆక్రమణలపై ప్రజా సంఘాలు గళమెత్తాయి. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్ష పదకొండవ రోజుకు చేరగా వామపక్ష పార్టీలు సంఘీభావం తెలియజేశాయి. ఈ సందర్భంగా ఆర్టీసీ బస్టాండు పరిరక్షణ పోరాట కమిటీని ఏర్పాటు చేసి అధ్యక్షుడిగా రవికుమార్, కార్యదర్శిగా శరత్ కుమార్, కన్వీనర్గా దుర్గా ప్రసాద్ను నియమించారు. బస్టాండు లీజును రద్దు చేసి ఆక్రమణలు తొలగించి ప్రజలకు అందుబాటులోకి తేవాలని, ఆక్రమణదారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని కమిటీ డిమాండ్ చేసింది. అల్లు ఫ్యామిలీ నుంచి వచ్చిన ఓ ఫోటో సోషల్ మీడియాలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారింది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్, అల్లు శిరీష్ తమ కుటుంబ సభ్యులతో కలిసి దిగిన ఫోటోలో ఓ ప్రత్యేకత అందరి దృష్టిని ఆకర్షించింది. తన ప్రేమ పెళ్లి విషయాల్లో గోప్యత పాటిస్తూ వస్తున్న అల్లు శిరీష్ తన కాబోయే భార్య నైనికను ఈ ఫోటో ద్వారా తొలిసారి అభిమానులకు పరిచయం చేశారు. ప్రస్తుతం ఈ కొత్త జంట ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. మెట్రోపాలిటన్ సిటీ బెంగళూరులో రోడ్ల దుస్థితిపై ఇటీవల కాలంలో కర్ణాటకలో రాజకీయ దుమారం రేగింది. బయోకాన్ లిమిటెడ్ వ్యవస్థాపకురాలు కిరణ్ మజుందార్ షా, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ మధ్య మాటల యుద్ధం కూడా చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, డిప్యూటీ సీఎం డీకేను కిరణ్ మజుందార్ వారి నివాసాలకు వెళ్లి కలుసుకున్నారు. తమ మేనల్లుడి వివాహానికి వారిని ఆహ్వానించినట్లు తెలుస్తోంది. అనంతరం బెంగళూరు పురోగతి, సృజనాత్మకత, రాష్ట్ర అభివృద్ధి మార్గాలపై తాము చర్చించినట్లు డీకే శివకుమార్ తెలిపారు.
శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని రిమ్స్ ఆసుపత్రిని అన్ని వసతులతో కూడిన మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దనున్నట్లు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. ఆసుపత్రిని తనిఖీ చేసిన ఆయన ఓపీ, ఐసీయూ, గైనిక్ విభాగాలను సందర్శించి రోగులతో మాట్లాడారు. ఆయుష్మాన్ భారత్ పథకంలో రోగులు వేచి ఉండే సమయం తగ్గించే ట్యాబ్లు సిబ్బందికి పంపిణీ చేశారు. ఎన్పీసీఎల్ సీఎస్ఆర్ నిధులతో నలభై లక్షల విలువైన లాప్రోస్కోపిక్, హిస్టెరోస్కోపిక్ పరికరాలను ప్రారంభించారు. వైద్యులు ఈ పరికరాల ద్వారా గర్భసంచిలో సమస్యలు గుర్తించడం, చికిత్స అందించడం సులభమని పేర్కొన్నారు. జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఘటన వరంగల్ జిల్లాలో చోటు చేసుకుంది. కరీమాబాద్లోని ఉర్సు దర్గా వద్ద ఉన్న విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తి ధ్వంసం చేశాడు. స్థానికుల సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించారు. మద్యం మత్తులో ఓ వ్యక్తి జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ధ్వంసం చేసినట్లు గుర్తించారు. విగ్రహం ధ్వంసం చేసిన నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని పలు రైస్ దుకాణాలపై సివిల్ సప్లై డైరెక్టర్ కడలి ఈశ్వరి దాడులు నిర్వహించారు. పట్టణంలోని లలిత రైస్ డిపోలో అనధికారికంగా నిల్వ ఉంచిన మూడు వందల కేజీల పీడీఎఫ్ బియ్యాన్ని ఆమె పట్టుకున్నారు. షాపు యజమానిపై కేసు నమోదు చేసి స్వాధీనం చేసుకున్న పీడీఎఫ్ బియ్యాన్ని సివిల్ సప్లై గోడౌన్కు తరలించారు. కర్నూలు జిల్లా ఆలూరులో గత పది రోజులుగా కొళాయి నీళ్ల కోసం కాలనీ వాసులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో కొళాయి నుంచి మురుగునీరు సరఫరా అవటంతో గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. కోటవీధి ప్రభుత్వ ఆసుపత్రి ఏరియాలో మురుగునీరు సరఫరా కావడంతో గ్రామ పంచాయతీ అధికారులకు ప్రజలు ఫిర్యాదు చేశారు. కొళాయి పంపుల్లో వస్తున్న మురుగునీరు దుర్వాసన రావడంతో నీటిని తీసుకోకుండానే మహిళలు వెనుదిరిగారు. ఏపీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా గుజ్జుల ఈశ్వరయ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత పదకొండు సంవత్సరాలుగా ఈ పదవిని నిర్వహిస్తున్న కె రామకృష్ణ స్థానంలో ఈశ్వరయ్య బాధ్యతలు చేపట్టనున్నారు. ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ రైతు సంఘం నాయకుడిగా పనిచేసిన ఈశ్వరయ్య పలు ప్రజా సమస్యలపై పోరాడి ఇప్పుడు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి స్థాయికి వచ్చారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్యకు సిపిఐ నేతలు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పేలుడు ఘటనలో మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల చొప్పున పరిహారం అందించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. సచివాలయంలో సీఎం చంద్రబాబుతో భేటీ అయిన హోంమంత్రి అనిత అధికారులు బాణసంచా పేలుడు ఘటనకు సంబంధించిన నివేదికను సీఎంకు అందించారు.
శ్రీకాకుళం జిల్లాలో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో నాన్ టీచింగ్ సిబ్బందికి నిర్వహించిన లీగ్ క్రికెట్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదులో అన్ని జిల్లాల నుండి పదహారు జట్లు తలపడ్డాయి. ఫైనల్స్ కు చేరుకున్న శ్రీకాకుళం సన్ రైజర్స్, కృష్ణ రాయల్స్ మధ్య ఈరోజు హోరాహోరీగా పోటీ జరిగింది. మొదట బ్యాటింగ్ చేసిన శ్రీకాకుళం సన్ రైజర్స్ ఇరవై ఓవర్లకు రెండు వందల పదకొండు పరుగులు చేసి ఐదు వికెట్లు కోల్పోగా, కృష్ణ రాయల్స్ ఇరవై ఓవర్లకు నూట నలభై ఎనిమిది పరుగులు చేసి ఆలౌట్ అయ్యి రన్నరప్స్ గా నిలిచారు. అనంతరం విజేతలకు ట్రోఫీలు అందజేశారు. బంగారం ధరలు మళ్లీ ఆకాశాన్నంటాయి. ఈ రోజు ఒక్కరోజే తులం బంగారం ఏకంగా మూడు వేల రూపాయల వరకు పెరిగి కొనుగోలుదారులకు భారీ షాక్ ఇచ్చింది. హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయల మార్కును దాటేసింది. బంగారం బాటలోనే వెండి కూడా పరుగులు పెట్టడంతో పండుగలు, పెళ్లిళ్ల సీజన్లో కొనుగోలు చేయాలనుకునే వారిలో ఆందోళన మొదలైంది. అంతర్జాతీయ పరిణామాలే ప్రధాన కారణమని నిపుణులు విశ్లేషిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నియోజకవర్గంలోని పోస్టాఫీస్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. మొత్తం ముప్పై మూడు మంది ఖాతాదారులు తమ అకౌంట్లలో దాదాపు రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయలు మాయమయ్యాయని, తమ డబ్బులు వెనక్కి ఇచ్చేంత వరకు అధికారులను తమ విధులకు హాజరు కానివ్వమని బైఠాయించి ఆందోళన చేపట్టారు. రెండు వేల తొమ్మిది నుంచి స్థిర డిపాజిట్ స్కీమ్లో భాగంగా ఐదు లక్షలకు పైగా డబ్బులు డిపాజిట్ చేశామని, వాటికి వచ్చిన పాస్ పుస్తకాలు మాత్రం ఫేక్ అని బాధితులు వాపోతున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో జీడి పరిశ్రమ అభివృద్ధిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్తలు, జీడి రైతులు, ఇతర ప్రజా ప్రతినిధులు ఉద్దేశించి ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడారు. పార్టీలకు అతీతంగా అభివృద్ధికి సహకరించాలన్నారు. పలాస నియోజకవర్గానికి మరిన్ని కొత్త ప్రాజెక్టులు తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే గౌతు శిరీష తెలిపారు. కడప జిల్లాలోని యోగి వేమన విశ్వవిద్యాలయం గొప్పతనాన్ని విశ్వవ్యాప్తంగా తెలియచేయాలని వీసీ బెల్లంకొండ రాజశేఖర్ అన్నారు. యూనివర్సిటీని ఇంకా ముందుకు తీసుకువెళ్లడానికి టీచింగ్ అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ సహకారం ఉండాలన్నారు. వచ్చే మూడు సంవత్సరాల్లో దాదాపు వందలోపు ఎన్ఐఆర్ఎఫ్ ఉండాలని, రాష్ట్రంలోని ఇతర యూనివర్సిటీల కంటే ర్యాంకింగ్లో ఇరవైలోపు ఉండాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు.
రేపటి నుంచి మూడు రోజుల పాటు యూఏఈలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం యూఏఈలో ముఖ్యమంత్రి బృందం పర్యటన చేపట్టనుంది. వచ్చే నెల పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో విశాఖలో జరగనున్న పార్ట్నర్షిప్ సమ్మిట్కు వివిధ సంస్థల ప్రతినిధులను చంద్రబాబు ఆహ్వానించనున్నారు. రేపు ఉదయం పది గంటలకు హైదరాబాద్ నుంచి సీఎం చంద్రబాబు దుబాయ్ వెళ్లనున్నారు. మూడు రోజుల్లో వివిధ అంతర్జాతీయ సంస్థల యాజమాన్యాలు ప్రతినిధులతో వన్ టు వన్ మీటింగులకు ముఖ్యమంత్రి హాజరు కానున్నారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మంగళవారం జోరుగా వర్షాలు కురిశాయి. ఒంగోలులో వర్ష ప్రభావం అధికంగా కనిపించింది. సోమవారం అర్ధరాత్రి నుండి మంగళవారం తెల్లవారుజాము వరకు వర్షం కురవగా ఒంగోలులోని లోతట్టు ప్రాంతాల్లో జలకలు కనిపించింది. అయితే మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే ప్రకటించారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒక మానవ మృగమని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు విమర్శించారు. ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను గోపిరెడ్డి బెదిరిస్తున్నారని, రౌడీల చేత హత్య రాజకీయాలు సాగిస్తున్నారని ఆరోపించారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. పల్నాడు జిల్లా నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు తనపై చేసిన వ్యాఖ్యలన్నీ నిరాధారమైన ఆరోపణలేనని మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. నరసరావుపేటలో జరిగిన హత్యలకు తనకు వైసీపీ నాయకులకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. ఎమ్మెల్యే అరవిందబాబుపై కోర్టు ద్వారా పరువు నష్టం దావా వేసి న్యాయ పోరాటం చేస్తానన్నారు. ఎమ్మెల్యే అరవిందబాబు మతిస్థిమితం తప్పిన వాడిలా తనపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కౌంటర్ ఇచ్చారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ బీజేపీకి చెందిన మహిళా అభ్యర్థి మెడలో పూలదండ వేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. నితీష్ మానసిక స్థితిపై తరచూ విమర్శలు గుప్పించే ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ వెంటనే ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆయనపై సెటైర్లు గుప్పించారు. What a crazy guy he is bro అని కామెంట్ చేస్తూ ఆ వీడియోను షేర్ చేశారు. ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అవుతారనే వార్తలపై బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా స్పందించారు. రోహిత్, కోహ్లీలకు ఇదే చివరి సిరీస్ అనడం హాస్యాస్పదమని, రిటైర్మెంట్ అనేది ఆటగాళ్ల వ్యక్తిగత నిర్ణయమని, వారిద్దరూ జట్టులో ఉండటం మాకు సానుకూల అంశమని, వారిద్దరి సమక్షంలో టీమిండియా ఆస్ట్రేలియాను ఓడించి తీరుతుందన్నారు. వారిద్దరి వన్డే రికార్డులు, ప్రస్తుత ఫామ్, ఫిట్నెస్ దృష్ట్యా ఇప్పట్లో రిటైర్ కాకపోవచ్చని తెలుస్తోందని తెలిపారు.
ములుగు జిల్లాలో మావోయిస్టుల లొంగుబాటు కొనసాగుతోంది. నిషేధిత మావోయిస్టు పార్టీకి చెందిన నలుగురు సభ్యులు ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన ప్రతి మావోయిస్టుకు ఎస్పీ శబరీష్ తక్షణ సహాయంగా ఇరవై ఐదు వేల రూపాయలు అందించారు. అజ్ఞాత జీవితాన్ని విడిచిపెట్టి పోలీసులను సంప్రదించే మావోయిస్టులకు ఎటువంటి హాని ఉండదని ఎస్పీ స్పష్టం చేశారు. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు వ్యవహారం పొరుగు రాష్ట్రమైన తమిళనాడులో రాజకీయ దుమారం రేపుతోంది. ఈ పరిణామంపై ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. సుందర్ పిచాయ్ ఆంధ్రప్రదేశ్ను కాదు, పెట్టుబడుల కేంద్రంగా భారత్ను ఎంచుకున్నారని ఒక్క మాటలో తేల్చేశారు. He choose Bharat అంటూ ట్వీట్ చేశారు. బెంగళూరు రహదారుల దుస్థితి, ట్రాఫిక్ సమస్యలపై విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. వారంలోగా నగరంలోని అన్ని గుంతలను పూర్తి చేయాలని, అక్టోబర్ ముప్పై ఒకటిలోగా ఐదు కార్పొరేషన్ల పరిధిలోని గుంతల మరమ్మతులు పూర్తి చేయాలని ఆదేశించారు. ఇటీవల కురిసిన అధిక వర్షాల వల్ల గుంతలు పడ్డాయని, వైట్ ట్యాపింగ్ వల్ల రోడ్లు దీర్ఘకాలం మన్నికగా ఉంటాయని సీఎం తెలిపారు. ఎమ్మెల్యేల నియోజకవర్గాల అభివృద్ధికి ఎనిమిది వేల రూపాయల కోట్లు కేటాయించినట్లు వెల్లడించారు. As of now, E V updates, keep watching Y K News. Telugu వారి గుండె చప్పుడు.